హాయ్ అండి, మీకు ఒకటి చూపిస్తారండి ఈరోజు. అయితే ఈ స్టేర్ కేస్ మీద మొక్కలన్నీ ఏమైపోయాయి అనుకున్నారు కదా, అన్నీ తీసేసామండి. ఎందుకంటే అంతా తడి తడిగా మట్టి మట్టిగా అలా అవుతుంది, రోజు క్లీన్ చేసుకోవాలంటే కష్టంగా ఉందనేసి. అప్పుడు సమ్మర్ అంటే ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ పాడవుతాయి, ఎండకు తట్టుకోలేవని అన్నీ మొత్తం సర్దిస్తాం అనమాట సమ్మర్లో. మళ్ళీ వింటర్ వచ్చింది కదా, ఇప్పుడు మనము వీటిని ఎక్కడైనా అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని ఇక్కడ ఈ మనము ఎక్కే దగ్గర ఒక విండో ఉంటుంది కదా, ఆ విండోలో కొన్ని ఇలాంటివి పెట్టారనమాట. ఇవి చాలా బ్యూటిఫుల్గా బాగుంటాయి ఈ లీవ్స్. ఇంకా ఈ కార్నర్లో ఒక పెద్ద చెట్టు మీరు చూస్తూ ఉంటారు, ఇది కూడా ఒక క్రోటనే. అయితే ఈ క్రోటన్ మొక్క మేము నాటిన తర్వాత చాలా హైట్ అయిపోయి వంగిపోతూ వచ్చిందనమాట. పక్కనే ఇంకో పిలక వచ్చింది చూడండి, ఇంకో చెట్టు, అది కూడా పెద్దదవుతుంది. ఆ పెద్ద చెట్టుని ముందున్న చెట్టుని తీసేద్దాం, కట్ చేద్దాం అనుకునే లోపలనే ఈరోజు వర్షానికి గాలికి ఇరిగి అదే పడిపోయిందనమాట. ఇంకా కొద్ది భాగము లోపల ఉంది, ఇంకా మిగిలిన కొమ్మ అంతా పడిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని అంతా తీసేసి మనము వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఒక వాటర్లో బకెట్లో వాటర్ పోసి పెట్టేస్తే మంచిగా కుచ్చులు కుచ్చులుగా వేర్లు వస్తాయి. మనం మళ్ళీ వీటిని రీపాట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పెద్ద మొక్క కదా ఇది, దీన్ని మనము ఎన్ని మొక్కలుగా అయినా కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే చాలా మొక్కలుగా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనమాట. షాప్లో మనము నర్సరీకి వెళ్ళి అడిగితే ఒక్కొక్క మొక్క 500, 400, 500 చెప్తారనమాట. చూడడానికి మాత్రం చాలా అందంగా ఉంటుంది. ఇది ఇండోర్ ప్లాంట్. ఇది మేము పెట్టి 3-4 ఇయర్స్ అవుతుందనమాట. ఇదిగోండి ఇలా ఉండేది. ఈ పక్కన మళ్ళీ కొత్తగా వచ్చిన మొక్క ఇదనమాట. ఇదిగోండి ఇది కొత్తది. ఇప్పుడు వంగిపోయి పడిపోయింది, పాతదనమాట. అది కూడా చాలా బాగుండేది. మీరు ముందు వీడియోస్ చూస్తే ఈ మొక్క మీకు చాలామంది చూసే ఉంటారు. ఇంకా ఇది రాదేమో కష్టపడాలనుకున్నాను నేను, కానీ ఈజీగానే వచ్చేసిందండి. నైఫ్తో అలా కట్ చేసి సైడ్కు ఉండేటువంటి రూట్స్ అన్నీ కూడా అలా నైఫ్తో అనేప్పటికీ వచ్చేసింది. ఇదిగోండి ముందు నాటిన మొద్దు అనమాట ఇది. దీనికి వాటర్ కూడా మనం రెగ్యులర్గా డైలీ వేయాల్సిన అవసరం లేదు. 3-4 డేస్కు కొద్దిగా వాటర్ వేస్తే చాలండి. చాలా అందంగా ఈజీగా పెరుగుతుంది. జీరో మెయింటెనెన్స్ అనమాట. ఇంకా ఇవన్నీ కూడా నేను ఇలా తీసుకొని ఎప్పటి నుంచో దీన్ని రీపాట్ చేయాలి, రీపాట్ చేయాలి, ఆ చిన్న మొక్కను ఇద్దాం అనుకుంటే పెద్ద మొక్క ఇప్పుడు పక్కకు తీయాల్సి వచ్చిందనమాట. ఇంకా దీన్ని అన్నిటినీ నేను కట్ చేసి ఎలా నేను రూట్స్ అవన్నీ కూడా రావడానికి ఎలా నేను సర్దాను అనేది రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఎంత పెద్ద కొమ్మ చూడండి, రెండు భాగాలుగా విడిపోయిందనమాట. ఇప్పుడు ఇది మాకు చిన్న మొక్కనే సుమారు ఇది కూడా పెరిగిపోయింది.